అందరికీ నమస్కారం అన్న. ఇది కుంట మేకల సంత. ప్రతి గురువారం ఉదయం ఐదు గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండు దాకా జరుగుతుంది. తోకపల్లి విలేజ్, పెద్దారవీడు మండలం, ప్రకాశం జిల్లా, ఆంధ్రప్రదేశ్ అన్న. ఒంగోలు జిల్లాలోనే మేకల సంత మంచి ఫేమస్ అన్న. ఇది చూడొచ్చు. మా ఛానల్ ఎవరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి మేకల వీడియోలు, మేకపోతుల వీడియోలు వస్తుంటాయి. కామెంట్ బాక్స్లో ఖచ్చితంగా కామెంట్ చేయండి. మీ దగ్గర మేకల వీడియో ఉంటే కనపడుతుంది ఆ నెంబర్కి వాట్సాప్ చేయండి. మా యూట్యూబ్ ఛానల్ అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఎటువంటి ఛార్జెస్ ఉండవన్నా. చూడొచ్చు, బాగానే ఉన్నాయి అన్న మేకలు. మంచి మంచి మేకలు, మేకపోతులు వచ్చినాయి ఈ వారము. వీడియో చివరి దాకా చూడండి. కామెంట్ బాక్స్లో ఖచ్చితంగా కామెంట్ చేయండి. చూడొచ్చు, రేట్లు వాటి వివరాలు అడుగుతాను. ఈ వారం మేకలు ఎక్కువ వచ్చాయి. మంచి మంచి బేరాలు కూడా సాగుతున్నాయి అన్న. చూడొచ్చు, బాగానే ఉన్నాయి ఇవన్నీ. ఇగో బేరాలు అడుగుతారన్న, మంచి మంచి బేరాలు సాగుతున్నాయి. ఇవి జత పద్దెనిమిది వేలు చెప్పారన్న. ఆల్రెడీ బేరాలు సాగుతున్నాయి చూడొచ్చు. ఒకసారి విజిట్ చేయండి. నేను చెప్పే రేట్లు కాదు, ఫైనల్ రేట్లు ఉంటాయి. మంచి మంచి మేకలు, మేకల వీడియోలు వస్తుంటాయి. చూడొచ్చు, బాగానే ఉన్నాయి ఇవన్నీ. ఇగో మేకపోతే పిల్లలు అన్న బాగానే ఉన్నాయి ఆల్రెడీ. మంచి మంచి మేకపోతే పిల్లలు, మరక మేకలు వస్తుంటాయి. మీ మేకపోతే పిల్లలు జత పన్నెండు వేలు అన్న. ఆల్రెడీ కొన్నారు. ఇదిగో మన బాబాయ్ వాళ్ళు కొని ఈడ కట్టేశారు. చూడొచ్చు, బాగానే ఉండి.
వాళ్ళు కా- వాళ్ళు ఇస్తారు లేకపోతే మాకు తెలుసు ఇంకో వారానికి ఇస్తారు. ఎట్ చెబుతాం మేము?
నీకు చెప్పినది మాకు ఆదాయం ఏముంది?
మా బాబాయ్ ఆదాయం నీకు,
ఆదాయం అనేది మాకు రోజు నువ్వు రోజు ఆదాయం ఆదాయం చూపించు కదా.
మన మా బాబాయ్ నీకు ఆదాయము.
ఒకసారి వచ్చుకోరా పెట్టుకుంటుంటే.
మా బాబాయ్ మా మా బాబాయ్ ఆదాయం నీకన్నీ.
ఉన్న వరకు కొట్టు ఒక లక్ష
ఇదో మన బాబాయ్ అన్న తీసుకొచ్చింది. పెద్ద సైజు మేకపోతులు బాగానే ఉండే ఇవన్నీ. పెద్ద సైజు మేకపోతులు వస్తుంటాయి.
ఉంటే ఈ నెంబర్ చెప్పి కొట్టుకుంటా.
ఓబియా రే నువ్వు నెంబర్ చెప్పు. ఆహా,
మేకపోతులకు మంచి ఫేమస్ అన్న కుంట గొర్రెల మేకల సంత.
నెంబర్ చెప్పమ్మా, నెంబర్ ఫోన్పే నెంబర్ కూడా ఇసుకో.
ఒకసారి విజిట్ చేయండి. మంచి మంచి రేట్లు ఉంటాయి ఇవన్నీ. ఒకసారి విజిట్ చేయొచ్చు.
ఏంటి
బైక్ మీద వెళ్తున్నా అన్న, ఇంటి పేమెంట్ చేస్తాను. గడ్డి వేసుకో, గడ్డికి పోయి ఉంటారు తోటలే.
అంతలకి నీ డబ్బులు లెక్కేసుకొస్తే
కాడికి బయటికి పోయినా కొట్టిస్తా.
కొనరా? ఎంత కొనరు?
పదహారు.
చూడొచ్చన్న, జత పదహారు వేలకు ఆల్రెడీ కొన్నారు. మంచి రేట్లు ఉంటాయి ఇవి. ఇగో ఇవన్నీ మేకపోతే పిల్లలు బాగానే ఉన్నాయన్న. ఆల్రెడీ కొన్నారు ఇవి. జత పదమూడు వేలకు కొన్నారు ఇవి. మంచి మంచి రేట్లు ఉంటాయి. ఒకసారి విజిట్ చేయండి. నేను చెప్పే రేట్లు కదా, ఇక బాగానే ఉంటాయి ఇవన్నీ. మేకలు, మేకపోతులు, మరక మేకలు ఎక్కువ వచ్చినాయి అన్న ఈ వారం. మంచి మంచి బేరాలు కూడా సాగుతున్నాయి. ఒకసారి విజిట్ చేయండి, చూడొచ్చు, బాగానే ఉండే ఇవన్నీ. కామెంట్ బాక్స్లో ఖచ్చితంగా కామెంట్ చేయండి.
ఏ మన అయ్యి
పదివేలు ఏంది?
ఇగో మేకలు, పెద్ద సైజు మేకలు, ఇటు పిల్లలు కూడా ఉన్నాయన్న, సూటి మేకలు కూడా ఉన్నాయి. ఎంత కొన్నావు బాబాయ్?
ఇరవై నాలుగున్నర ఇరవై నాలుగున్నర.
ఇరవై నాలుగు వేల ఐదు వందలు అన్న, twenty four thousand five hundred అన్న జోడి మేకలు.
పొడలు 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 బొల్లి పొడలు
పొడ మేకలు, చుక్కల మేకలు అంటారు వీటిని. మంచి మంచి రేట్లు ఉంటాయి ఈ చుక్కల మేకలకు మేకలకి. ఇక మేక పొడి మేకలు చూడొచ్చు, బాగానే ఉన్నాయి.
బొల్లి పొడ మేక.
ఏంది ఎట్టుంది ఈరోజు మార్కెట్? వాళ్ళ మాట్లాడుతున్నాంలే బాబాయ్తో. ఇంకో సైజు అన్న మేకలు, పెద్ద సైజు మేకలు, మేక పిల్లలు కూడా ఉన్నాయి ఇట్లలో చూడొచ్చు, బాగానే ఉన్నాయి. మంచి మంచి మేకలు రేట్లు ఉంటాయన్న ఈ కుంట మేకల సంత. మంచి మంచి రేట్లు ఉంటాయి, ఒకసారి విజిట్ చేయండి. నేను చెప్పే రేట్లు కాదు. ఈరోజు మార్కెట్ కూడా చాలా మందంగా ఉంది, అందుకని రేట్లు అడగట్లేదు. కొన్ని కొన్ని గంటల వరకే రేట్లు అడుగుతున్నాను. ఇక ఇవన్నీ చుక్కల మేకలు అంటే రేట్లు రేట్లు బాగా మంచి మంచి రేట్లు ఉంటాయి చుక్కల మేకలకు, మంచి డిమాండ్ అన్న రేట్లు. ఏమి అయ్యి ఎంత ఎన్ని ఉన్నాయి మొత్తం?
ఆ, ఇరవై నాలుగు.
ఇరవై నాలుగు చుక్కల మేకలు కదా ఇటు.
ఆ,
ఎంత చెప్పారు జత? సూటి మేకలు కూడా ఉన్నాయి ఇట్లలో చూడొచ్చు, బాగానే ఉన్నాయి అన్న.
మనం ఆ,
మంచి మంచి రేట్లు ఉంటాయి, ఒకసారి విజిట్ చేయండి. ఏ ఊరు?
కారంపొడి.
కారంపొడి. చాలా దూరం నుంచి వచ్చారు వాస్తవులు, కారంపొడి వాస్తవులు. మంచి మంచి మేకలు తీసుకొచ్చారన్న ఈ వారమో చూడొచ్చు, బాగానే ఉన్నాయి. కుంట గొర్రెల మేకల సంత మేకలకు మంచి ఫేమస్ అన్న ఈ కుంట గొర్రెల మేకల సంతలో ఒకసారి విజిట్ చేయండి. నేను రేట్లు కాదు, ఫైనల్ రేట్లు ఉంటాయి. సూటి మేకలు కూడా ఉంటాయి ఇట్లలో, మంచి రేట్లు ఉంటాయి, చూడొచ్చు, బాగానే ఉన్నాయి. చుక్కల మేకలకు మంచి డిమాండ్ అన్న. ఏ మీ అయ్యి ఎన్ని ఉన్నాయి మొత్తం చుక్కల మేకలు? ఇవి నలభై.
నలభై
సూటి మేకలు కూడా ఉన్నాయి ఇట్లలో. పిల్లలు ఎన్ని ఉన్నాయి?
పిల్లలు ఒక ఇరవై
పిల్లలు ఇరవై. ఎంత చెప్పారు జత?
ముప్పై ఐదు వేలు.
ముప్పై ఐదు వేలు అన్న జత. చూడొచ్చు, బాగానే ఉన్నాయి. జోడి థర్టీ ఫైవ్ థౌజండ్. మంచి మంచి రేట్లు ఉంటాయి కుంట గొర్రెల మేకల సంతలో, ఒకసారి విజిట్ చేయండి. ఈ వారం ఎక్కువ వచ్చినట్టుంది చుక్కల మేకలు కదా. ఏ ఊరు?
గంగారు పులసూరు.
గంగారమా?
ఇంకో సైజ్ అన్న పెద్ద సైజు మేకపోతులు బాగానే ఉండే చూడొచ్చు. ఏమన్నా అయ్యి ఎన్ని ఉన్నాయి మొత్తం?
ముప్పై ఆరు పోతులు.
ముప్పై ఆరు పెద్ద సైజు మేకపోతులు అన్న బాగానే ఉన్నాయి ఇవన్నీ చూడొచ్చు, బాగానే ఉన్నాయి అన్న. మంచి మంచి రేట్లు ఉంటాయి ఈ కుంట గొర్రెల మేకల సంతలో. పెద్ద సైజు మేకపోతులు బాగుంటాయి అన్న ఈ రేట్లు. ఒకసారి విజిట్ చేయండి, నేను చెప్పే రేట్లు కాదు. జత పదహారు వేలు అనేవి ఆల్రెడీ కొన్నారు ఇవి. ఇదిగో మన దోస్తులు వీళ్ళంతా. ఇదిగో మేకపోతే పిల్లలు అన్న చూడొచ్చు, బాగానే ఉన్నాయి అన్న. ఇదిగో మన బాబాయ్ తీసుకొచ్చింది మన అన్న. జత పన్నెండు వేల ఐదు వందలు అన్న ఆల్రెడీ కొన్నారు. చూడొచ్చు, బాగానే ఉన్నాయి ఇవన్నీ.
గోడ మనం తొందర మళ్ళా
అమీరా
మొన్న చూసుకో దేకపోతా దేకపోతే వీడియోలో మొత్తం పంపిరాదు.
నాకొద్దు. ఎంత చెప్పారు?
పదహైదు వేలు జత.
ఇచ్చే బేరని చెప్పు నువ్వు.
పదివేలు చదువుతున్నాం, పదివేలు కడుగుతున్నా.
పన్నెండు వేలు చెబుతుంటే పదివేలకు అడుగుతారా? చూడొచ్చు, బాగానే ఉన్నాయి అన్న. మంచి మంచి మేకలు మేకపోతులు వస్తుంటాయి. మన అన్న వాళ్ళే తీసుకొచ్చింది, మంచి రేట్లు ఉంటాయి.
వాడు ధర దాకపోతే నా మాట.
ఇంకో సైజ్ అన్న మేకపోత పిల్లలు చూడొచ్చు, బాగానే ఉంటాయి, మంచి మంచి రేట్లు ఉంటాయి. ఒకసారి విజిట్ చేయండి, నేను చెప్పే రేట్లు కాదు, ఫైనల్ రేట్లు ఉంటాయి. మా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. కామెంట్ బాక్స్లో ఖచ్చితంగా కామెంట్ చేయండి, అలానే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.